మెలియపుట్టి మండలం కెరసింగి పంచాయతీ గూడ గ్రామం రాకపోకలకు జరగడం, నిన్న కురిసినటువంటి వర్షాల కారణంగా కొండ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు పెద్ద బండరాయాలు అడ్డంగా పడిపోయాయి. రాకపోకలకు చాలా ఇబ్బంది జరుగుతుంది అని ఆ మండలానికి చెందిన మెలియాపుట్టి గిరిజన నాయకురాలు బైర్సింగి ధరణిపై అధికారులైనటువంటి పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు జిల్లా కలెక్టర్కి, ఐటీడీఏ ప్రో ప్రాజెక్ట్ ఆఫీసర్స్కి మరియు టెక్కలి ఆర్డీఓ, మెలియాపుట్టి తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఉన్నతాధికారులు స్పందిస్తూ ఆ మండలానికి సంబంధించిన అధికారులైనటువంటి ఎంఆర్ఓ, ఎస్ఐకి ఏరియా పరిశీలించి తగు నివేదిక ఇవ్వాలి అని ఉన్నతాధికారులు ఆదేశించడం జరిగింది. అధికారులు పరిశీలించి ఉన్నతాధికారులకు సమర్పించడం జరిగింది. గిరిజన నాయకురాలు మాట్లాడుతూ గ్రామానికి గన తుఫాను వచ్చినప్పుడు ప్రజలు వెళ్లి రావడానికి ఇబ్బందులు పడుతున్నా కనీసం పట్టించుకొని ప్రభుత్వాలు ఎన్ని మారినా మా బతుకులు ఇంతే అని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవేళ రాత్రిపూట వైద్యానికి కూడా సదుపాయం లేకుండా రోడ్లు ఉన్నప్పుడు ఆ గిరిజన ప్రజలు ఎలా వెళ్తారని పట్టించుకోవడం నాదుడే లేరని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
అదృష్టం ఏంటంటే ఎవరికి అవడం అదే సంతోషం.
యాక్చువల్లీ అదే సార్, ఒకవేళ తుఫాను ఆలోచించి ఉంటే
ఆ!
మీ పేరు?
నేను నా పేరు బైర్సింగి ధరణి అండి. నేను గిరిజన నాయకురాలుగా ఉంటున్నాను మెలియాపుట్టి. ఈ గ్రామం కరాసింగి పంచాయతీ, మెలియాపుట్టి మండలం. పైన గూడ అనే ఒక గ్రామం, చిన్న గ్రామం కూడా ఉంది. నేను గత నెల రోజుల నుంచి ఈ ఏరియాలోన నేను తిరుగుతున్నాను. అక్కడ వాళ్ళకి ఆహ్, కట్టుకోవడానికి ఇల్లు కూడా లేకపోవడం, వేరే వాళ్ళ స్థలాలు అక్కడ ఉండడం వల్ల పొజిషన్ సర్టిఫికేట్‌లకి కూడా కూడా వాళ్ళు బాధపడుతున్నారు. ఆ విషయం మీద నేను వచ్చినప్పుడు టు- ఇక్కడికి రావడం జరిగింది. అది చూడడం, ఈ రోడ్డు పరిస్థితి అనేది నేను మొత్తంగా ఒక మూడు సార్లు నేను రోడ్డు ఎలా ఉంది అని చూశాను. ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి అందరికీ తీసుకొని వెళ్ళాను. సార్ కూడా ఖచ్చితంగా దీని మీద వర్క్ చేద్దామని చెప్పారు. కానీ నిన్న రాత్రి పడిన వ- నిన్న తెల్లారి పడిన పెద్ద వర్షం వల్ల మొత్తం ఈ కొండలు ఇవన్నీ కూడాను కొట్టుకొని వచ్చాయి. మొత్తము నీళ్ళు అనేది మొ- అసలు దారి లేదు వాళ్ళకి కిందకి రావడానికి. ఒకవేళ ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ కానీ జరిగితే చాలా ప్రమాదం అవుతుంది వాళ్ళు ఈ కొండ దిగడం అనేది.
ప్రాబ్లం
సార్ సో సార్ పై వరకు వచ్చి సార్, జస్ట్ ఈ బిట్ కొద్దిగా రెండు అడుగులు ఒకటే.
రెండు మీరుగా.
రాజు.
సార్.